ధర్మ సమాజ్ పార్టీ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి అన్నెల లక్ష్మణ్ గారికి, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రాష్ట్ర కార్యదర్శి, పార్టీ కార్యదర్శి రవిబాబు గారికి, సభాధ్యక్షులు జిల్లా అధ్యక్షులు సదన్ మహారాజ్ గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన మంద జ్యోతి గారికి, రాష్ట్ర కమిటీ సభ్యులు, ఈ కార్యక్రమానికి హాజరైన ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కార్యకర్తలు, పార్టీ అభిమానులు, పట్టణ ప్రజలు, మెదక్ పార్లమెంట్ నుంచి వచ్చిన పార్టీ అభిమానులు, MEDIA మిత్రులకు అందరికీ నమస్తే. జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఇక్కడ మీరందరూ ఒక విషయం ఆలోచించాలి. ఏ మనిషి అయినా తన బతుకు మారాలనుకుంటాడు, తన జీవితం మారాలనుకుంటాడు, తన తలరాత తన విధిరాత మారాలని దేవుడికి దండం పెడతాడు. దాదాపుగా ఈ భూమండలం మీద తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు దేవుడికే దండం పెడతాడు. అయ్యా నా తలరాత మార్చయ్యా, వచ్చే సంవత్సరం నుంచో ఈ సంవత్సరం నుంచో నా జీవితాన్ని బాగు చేయయ్యా, నా పిల్లల కష్టాలని బాగు చేయయ్యా, నా ఇంటికి, నా పిల్లలకి, నా కుటుంబానికి మంచి చేయయ్యా అని ఈ భూమి మీద తొంభై తొమ్మిది శాతం ప్రజలు దేవుడికి దండం పెడతారు. ఆ దేవుడికి దండం పెట్టడం అనేది ఒక అలౌకిక విషయం. కానీ అసలు మన బ్రతుకును మార్చేది లౌకిక విషయం ఏంటో తెలుసా? మనం దండం పెట్టాల్సింది దేనికో తెలుసా? ప్రతి ఐదు సంవత్సరాలకి ఈ దేశంలో నూట నలభై ఎనిమిది కోట్ల మంది తలరాత విధిరాత మార్చేది, మన కష్టాలను కన్నీళ్ల నుండి బయటికి తీసుకొచ్చేది, మన జీవితాన్ని మార్చేది ప్రతి ఐదేళ్లకి ఒకసారి వచ్చే పార్లమెంటు ఎన్నికలే మన బతుకును మార్చే ఎన్నికలు. దేవుడికి దండం పెడితే కాదు మన జీవితం మారేది. దేవుడికి దండం పెడితే మన బిడ్డల బ్రతుకు మారదు, మన తల్లిదండ్రుల బ్రతుకు మారదు, మన కష్టాలు కన్నీళ్లు మారవు. దేవుడికి దండం కాదు, ఐదేళ్లకు ఒకసారి పార్లమెంటు ఎన్నికలు జరుగుతాయి. ఆ పార్లమెంటు ఎన్నికల్లో నూట నలభై ఎనిమిది కోట్ల మంది జీవితాన్ని మార్చే చట్టాలు, జీవితాన్ని మార్చే బ్రతుకు తెరువు, మన బ్రతుకంతా మార్చేది పార్లమెంటులో. అవో ఆ పార్లమెంటులోకి దేశం నుండి ఐదు వందల నలభై మంది సభ్యులు పోతారయ్యా పార్లమెంటులోకి. ఆ పార్లమెంటులోకి పోయినవాడు ఏ పార్లమెంటు నుంచి అయితే అందులోకి పోతాడో ఆ నియోజకవర్గ ప్రజల యొక్క తలరాతని, విధిరాతని, బిడ్డల బ్రతుకుని, జీవితాన్ని, తిండిని, భూమిని, చదువుని, చేతి నిండా పనిని, మనిషి గౌరవాన్ని, ఇది మొత్తం జీవితాన్ని మార్చుకొని వచ్చేది ఆ పార్లమెంట్ అనేటువంటి వేదిక.
మరి ఆ పార్లమెంటులోకి ప్రతి సంవత్సరం ప్రతి ఐదేళ్లకు ఒకసారి పోతున్నారే, ఐదేళ్లకు ఒకసారి పోయినోడు మన బతుకెవడన్నా మార్చిండా ఇప్పటి వరకు? నీ కుటుంబ బ్రతుకుని, నీ తల్లిదండ్రుల బతుకుని, నీ కడుపున పుట్టిన బిడ్డల బతుకుని, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల బతుకుని, నీ బిడ్డల చదువుని, నీ చేతి నిండా పని, నీకు కావాల్సిన భూమి, నీకు కావాల్సిన గౌరవాన్ని, వీటి కోసం ఏ పార్లమెంటు సభ్యుడైనా మన బ్రతుకుని మార్చినోడి ఒక్కడి పేరు చెప్తారా? లేదే. మరి ఏం చేస్తున్నారు పార్లమెంటులోకి పోయి వీళ్ళు? అసలు పోయేదెవరు పార్లమెంట్లోకి? పార్లమెంటులోకి పోయేది రెడ్డి దొరలు, వెలమ దొరలు, కరణం దొరలు, ఠాగూర్లు, బనియాలు, బ్రాహ్మణ దొరలు ఆ పార్లమెంట్లోకి పోతారు. వీళ్ళ జనాభా ఎంత? వందకి ఐదుగురు, వందకి పది మంది మా అంటే. మరి మిగతా తొంభై మంది ఎవరు? ఇగో ఈ మన బతుకులు. మనకి ఒంటి నిండా కండలేదు, ఎముకల గూడు, కండ్లెక్కడికో పోయి ఉంటాయి, బక్క చిక్కిన శరీరాలు, కొంపల ఆరోగ్యం బాగోదు, పోరగాళ్ళకి బాగోదు, చదువు లేదు, భూమి లేదు, చేతి నిండా పని లేదు. ఇది మన బతుకు. కానీ పార్లమెంటులోకేమో వందకు ఐదుగురు లేనోడు పోతారట, ఈ తొంభై ఐదు మంది ఏమో వానికి ఓట్లు వేయాలట. ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి ధర్మం? తొంభై ఐదు మంది ఓట్లేస్తే ఆ ఐదు పది మంది ఆ రెడ్డి వెలమదొరలు ఆ పార్లమెంట్లో పోయి వాళ్ళ బతుకుని మార్చుకోవడానికి మనం ఓట్లేసి పంపాలట వాళ్ళని పార్లమెంట్లోకి. ఇది ఎక్కడైనా న్యాయం అయ్యా? అందుకనే ఈ దేశంలో డాక్టర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసి ఎంతటి అట్టడుగు వర్గాల చేతికైనా ఓటనే ఖడ్గాన్నిచ్చి ఆ ఖడ్గంతో యుద్ధం చేయండి, అణగారిన వర్గాలని వీళ్ళు మోసం చేస్తుంటారు ఎప్పుడు, వీళ్ళ మోసాలకి బలి కాకుండా మీ అణగారిన వర్గాలైన బీసీ ఎస్సీ ఎస్టీ పేదలే మీరే ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని ఈ రెడ్డి వెలమలతో రాజకీయ యుద్ధం చేసి వాళ్ళని రాజకీయ సమాధి చేసి ఆ పార్లమెంట్లోకి మీరే పోండి అని మనకి రాజ్యాంగం ద్వారా అవకాశం ఇచ్చిండు అంబేద్కర్.